ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అయితే ఈ యొక్క నిర్వాణ రూపమైనటువంటి మోక్ష రూపమే అయినటువంటి ఆత్మతో ఏకీకృతం చెంది ఉండడము చేత, కాలిపోయినటువంటి తాడులాగానే బాధితమవడము చేత తరంగాలు సముద్ర జలము కంటే ఇతరము కానట్లుగానే జ్ఞాని యొక్క వాసన కూడా ఆత్మ కంటే వేరుగాకుండానే ఉన్నది. కాబట్టి అది ఎప్పటికీ కూడా వాసన అనేటువంటిది కానే కాదు. చంచలములైనటువంటి తరంగాలతో కూడుతూ కూడి ఉన్నప్పటికీ కూడా సముద్రమంతా కూడా జలమే అయి ఉన్నది కదా. అలాగే దృశ్యము చేత పూర్తిగా దట్టమై చుట్టబడి ఉన్నప్పటికీ కూడా బ్రహ్మము బ్రహ్మమే అవుతుంది కానీ ఇతరమైనటువంటిది కానే కాదు. అంటే తరంగాల చేత బాహ్యమున క్షోభాయుతముగా ఉన్నప్పటికీ కూడా తరంగాలు ఎక్కడ ఉంటాయి? ప్రతిదానికి తీరం వెంబడే ఉంటాయి. అటువంటి దాని చేత అది క్షోభాయుతముగా సంక్షిప్తమ అవుతున్నట్లుగా కదులుతూ చలిస్తూ ఉన్నట్లుగా ఉన్నప్పటికీ కూడా సముద్రము లోపల మాత్రము మధ్యలో ప్రశాంతంగానే ఉంటుంది. అలాగనే బాహ్యమునందు బయటకు చూడడానికి జ్ఞాని అయినటువంటి వాడు బాధపడుతూ ఉన్నట్లు కనబడినా కూడా వాని యొక్క అంతరంగమునందు శాంతముగా ప్రసన్నంగా ఉండేటువంటి వాడే అయ్యుంటాడు. వాడే కదా ముక్తుడు అని చెప్పబడతాడు. అంటే జలమునందు తరంగ రూపమైనటువంటి నీళ్ల యందు కనబడేటువంటి అల రూపంలో కనబడితే నీళ్లే కనబడతాయి. ఎలాగంటే నీటి యందు అల రూపంలో ఉన్నటువంటి నీళ్లే కనబడినట్లుగా చైతన్యము అనేటువంటి ఆత్మయందు అహంకారము మొదలైనటువంటి ఈ యొక్క సృష్టి రూపాలు చేత చైతన్యమే కనిపిస్తూ ఉన్నది. అలా కనిపిస్తూ ఉండగా ఇంకా అనేక పదార్థాలు అనేటువంటి భావం ఎక్కడ అంటే ఇవన్నీ కూడా అస్థిరము అనే కదా కనబడుతూ తెలుస్తూ ఉన్నది. ఆకాశమునందు ధూమము అంటే ఆకాశంలో ఉండేటువంటి పొగమంచు లేదా మేఘాలు అవే కదా. ఈ పొగమంచే మేఘ రూపంలో కనబడుతూ ఉంటుంది. అలా కనబడేటువంటిది ఆ మేఘాలను అలాగే తదేకంగా చూసేటువంటి వారికి వారికి వచ్చినటువంటి ఊహ ప్రకారం రథాలుగా, ఒంటెలుగా, ఏనుగులుగా రకరకాలైనటువంటి ఆ చూసి వర్ణించుకునేటువంటి వాని యొక్క ఊహా ప్రకారంగా ఆ మేఘాలు కూడా అటువంటి ఆకృతులే కనబడుతూ ఉంటాయి. ఆ ఆకృతులన్నీ వాడు ఎన్ని రకాలుగా ఊహించుకున్నప్పటికీ కూడా ఆ ఆకృతులన్నీ కూడా ఆ మేఘము కంటే, ఆ పొగమంచు కంటే వేరైనటువంటివా కాదు కదా. అలాగే ఈ సృష్టులన్నీ కూడా ఆ ఆత్మతత్వము కంటే వేరైనటువంటివి కానే కావు అని తెలియజేస్తూ సంవిద్భ్రాంతి విచారేణ భ్రాంత్యలాభ విలాసినః విజయధ్వం విషాదమాగత జ్ఞాస్తఘ్నత హివహ. విఘ్నులగు ఓ సభ్యులారా, మీరు విషాదాన్ని పొందకండి, బాధను పొందకండి. నేను చెప్పిన రీతిగానే, ఎవరు చెప్తున్నారు? నేను అంటే శ్రీ వశిష్ఠ మహర్షి. ఆ గురుదేవులు తెలియజేసిన రీతిగానే సమస్త విషాదానికి కూడా కారణమైనటువంటి ఈ ప్రపంచము చైతన్యం యొక్క వివర్త మాత్రమే. ఎందుకు? తాడు ఉంటే పామని భ్రమించినట్లు అక్కడ ఉండేటువంటిది రెండవది లేనిది ఒకటియే అయినది అద్వితీయమైన వస్తువు చైతన్యమే. ఆ చైతన్యం యొక్క వివర్త ఏమిటి? మనం జగత్తుగా చూస్తూ ఉన్నాం. అజ్ఞాన కారణము చేత అజ్ఞానము నశించిందా చైతన్యము చైతన్యముగానే చూస్తాం. అది అజ్ఞానము ఆవరించి ఉన్నంతసేపు చైతన్యాన్ని చూడగలమా? చైతన్యం ఉన్న ప్రదేశంలో ఎక్కడ ఉన్నది ప్రదేశము అంటే సర్వవ్యాపకమైనది. అక్కడ సర్వవ్యాపకమైనటువంటి జగత్తునే చూస్తాం. ఆ జ్ఞానము తొలగిన మరుక్షణం మనకి ఉండేటువంటిది మనము కూడా చైతన్యమే అయి ఉంటాం అనే ఈ యొక్క అంటే ఈ ప్రపంచం యొక్క చైతన్యం యొక్క వివర్త మాత్రమే అని ఆత్మజ్ఞాన విచారణ చేత తెలియాలి. అలా తెలిసి ఈ ప్రపంచ భ్రాంతి యొక్క అంటే ప్రపంచము అన్నప్పుడు ఐదింటి యొక్క కలయిక, ఆకాశ వాయు అగ్ని జల పృథ్వులు, ఈ ఐదింటి యొక్క కలయికే కదా వీటి ద్వారా ఏర్పడినటువంటి ఈ యొక్క ఓషధులు పదార్థాలు, దీని యొక్క సంజనితమైనటువంటి ఈ భూతకోటి. ఇదంతా కూడా ఈ భ్రాంతి యొక్క ఈ భ్రాంతి చేత ఏదైనా సరే మనం లాభాన్ని పొందుతూ ఉన్నామా? లేదు. అలాభాన్ని అంటే నష్టాన్ని పొందుతూ ఉన్నాం. అటువంటి అలాభము చేత విలాసశీలురై సర్వోత్తమత్వము చేత విరాజిల్లండి. ఎందుకు అంటే సమస్త విషాదాలకు కూడా హేతువైనటువంటిదే కదా ఈ ప్రపంచం. ఈ ప్రపంచ నిర్మితమైనటువంటి ఈ దేహతతిని నేను అని భావించేటువంటి అహంత్వము అహం మమత్వాదులు ఎప్పుడైతే వదిలివేస్తామో అప్పుడు విషాదము అనేటువంటిది దూరమైపోతూ ఉన్నది. కాబట్టి ఈ ప్రపంచ భ్రాంతి యొక్క లాభము లేనటువంటిది కదా ఈ ప్రపంచం యొక్క భ్రాంతి, నష్టము కలిగించేటువంటి ఈ ప్రపంచ భ్రాంతి అనేటువంటి దానిని విలాసశీలురై మీరు విలాసముతో ఉన్నటువంటిది వికాసముతో కూడుకొని సర్వోత్తమత్వము చేత సర్వము కంటే ఉత్తమత్వమైనటువంటిది ఏంటి? చైతన్య ప్రకాశము. ఆ ఉత్తమత్వము చేతనే మీరు ప్రకాశిస్తూ విరాజిల్లుతూ ఉండండి. ఎలాగంటే నా యొక్క ఉపదేశము చేత, నా చేత చేయబడినటువంటి ఈ యొక్క జ్ఞానబోధ చేత మీరందరూ కూడా జ్ఞానులే అయి ఉన్నారు. కాబట్టి ఇంకా మీకు అజ్ఞానము, అజ్ఞత్వము అనేటువంటిది ఇంకా లేనే లేదు అని చెబుతూ, ఎందుకంటే నేను చేసినటువంటి ఈ బోధను వినడానికి వచ్చినటువంటి ఓ విజ్ఞానులారా, విఘ్నులారా, మీరు దుఃఖించకండి. నేను చెప్పిన రీతిగానే సమస్త దుఃఖానికి కూడా హేతువైనటువంటి దృశ్య ప్రపంచము చైతన్యం యొక్క భ్రాంతి మాత్రమే అని జ్ఞాన విచారణ చేత తెలుసుకున్నారు కదా. చిట్ట చివరకు ఆ భ్రాంతి కూడా ఏ కాలమందు లేదు అని ఎరిగినటువంటి వారే సర్వులపై, సమస్త వస్తువుపై విజయాన్ని పొందండి. అందరికంటే కూడా జ్ఞాన విచారణ చేసినటువంటి వారు మాత్రమే ఉచ్చస్థితి యందు ఉంటారు. అలాగే మీరు కూడా అందరికంటే ఉచ్చస్థితి యందే ఉండండి. ఎలాగంటే నా యొక్క ఉపదేశము చేత మీకు ఇప్పుడు జ్ఞానమే కలిగి ఉన్నది కది ఉన్నది కది ఉన్నది కదా, కానీ అజ్ఞానమైతే కాదు అని చెబుతూ రూపాలోక మనస్సత్తా జ్వాలార్చిష్వివ దండత సత్యోపిచన సంత్యేత భ్రాంతే చిత్త బలాయివ. అంటే చలించేటువంటి అలాతము, అలాతము అంటే మండుచున్న కొరివి, ఆ యొక్క చలించే కదిలి కదిలిస్తూ ఉన్నాం, ఆ కొరివిని చుట్టూ తిప్పుతూ ఉంటే దాని యొక్క జ్వాల ఎందలి దండ ఎలా ఉంటుంది అంటే మంటల చక్రంలాగానే, కాముకుని యొక్క చిత్తము చేత కల్పితమైనటువంటి కామినీలాగానే కోరికలతో నిండినటువంటి వాడు మరి వాడు కల్పించుకున్నటువంటి దానిని ఎదురుగా చూస్తూ ఉన్నట్లుగానే బాహ్యములో ఉన్నటువంటి ఈ రూపాలు, ఈ ప్రకాశాదులు యొక్క సత్తా అంతా కూడా అంతర్గతంగా అభ్యంతరమందలి మానసాదులు ఏ అయితే ఉన్నవో మనోబుద్ధి చిత్తాహంకారాదుల యొక్క సత్తా కూడా అయ్యే ఉన్నవి.
అది ఎలా అయ్యున్నది అంటే అధిష్టాన ఆత్మరూపము చేత సత్యములై ఉన్నది. ఎందుకు రెండవ వస్తువు లేదు అని చెప్పినప్పుడు సర్వేక సమస్తము కూడా ఆ యొక్క ఆత్మరూపమే అయి ఉన్నది కదా. ఆత్మరూపమే అయి ఉన్నప్పుడు అవి సత్యాలే అయ్యున్నవి. నిజ రూపము చేత అవి ఎప్పుడైతే తాను నిజరూపాన్ని పొంది సత్యరూపమయ్యాడో మిగిలినవన్నీ కూడా అసత్యాలే అవుతాయి అని చెబుతూ, ఎలాగంటే మనం మండుతూ ఉన్నటువంటి కొరివి, ఆ ఆ కొరివిని త్రిప్పబడుతూ కొరివి కట్టెయందు చక్ర చక్రము మొదలైనటువంటి ఆకారాలను కలిగి ఉంటుంది. అంతేకాదు, కోరికతో ఉన్నటువంటి చిత్తము కలిగినటువంటి వారు కల్పించుకునేటువంటి ఆ యొక్క మహిళలను భ్రాంతి చేత కానిపించినప్పటికీ కూడా మరి వారు ఎప్పుడో ఎవరినో చూశారు, వారి పట్ల వారికి కోరిక కలిగింది. వారు వారి యొక్క సన్నిధిలో లేకపోయినా వారిని గురించి ఊహించుకొని ఆ ప్రకారంగానే వర్ణించుకుంటూ వారు ఎదురుగ్గా ఉన్నట్లుగా భ్రాంతి చెందుతూ ఉంటారు, ఎదురుగ్గా లేకపోయినా. అలాగే వాస్తవంగా లేకపోయినా కూడా ఈ బాహ్య రూపాదులు అభ్యంతర మనశ్చిత్తాదులు, వాస్తవానికి ఈ యొక్క మనోబుద్ధి చిత్తాహంకారాదులు అనేటువంటివి ఉన్నాయా? లేవు. కానీ బాహ్య రూపాలు ఉన్నవా? లేవు. లేకపోయినా కూడా ఉన్నట్లుగా వ్యవహార దృష్టి చేత సత్యములే అయి ఉన్నప్పటికీ కూడా వాస్తవానికి విచారించి చూస్తే అవి లేక ఏ ఉన్నవి కదా అని చెబుతూ, అంటే కాబట్టి ఓ శ్రోతలారా, ఓ విఘ్నులారా, ఈ జగత్తంతా కూడా ఎలా ఉత్పన్నమైనదో, ఎలా ఉత్పన్నము అగుచూ ఉన్నదో, ఎలా ఏ విధంగా స్థితిని కలిగి ఉన్నదో, అంటే ఉత్పన్నమైన తర్వాత దాని యొక్క సృష్టి స్థితి లయములే కదా. ఆ విధంగానే ఈ జగత్తంతా కూడా ఎలా ఉత్పన్నము అగుచూ ఉన్నదో, ఎలా స్థితిని కలిగి ఉన్నదో, ఎలాగా తన యొక్క కార్యాలను కూడా ఆరంభిస్తూ ఉన్నదో, సుఖాన్ని కానీ దుఃఖాన్ని కానీ ఎట్లా అనుభవింపజేస్తూ ఉన్నదో, ఎట్లు నశిస్తూ ఉన్నదో, దీని యొక్క దేశము కాలము ఇది ఏ ప్రదేశానికి చెందింది, ఏ సమయానికి చెందింది అనేటువంటివి ఎటువంటివో ఈ మొదలగు విషయాలు అన్నింటినీ కూడా ఉత్పత్తి మరి ఉత్పత్తి ప్రకరణమునందు స్థితి ప్రకరణమునందు మొదలైనటువంటి ప్రకరణాల యందు చెప్పబడినటువంటి జ్ఞానయుక్తి చేత విమర్శించి వాటిని అబద్ధముగా నిశ్చయించి ఇక ఈ యొక్క జన్మ జరామరణాలు అంటే పుట్టుక, ముసలితనము, చావు అనేటువంటిది నశించినటువంటి వారై శాంతముగా ఉందురుగాక. ఇష్ట ఇష్టానిష్టోపలంభేషు శాంతో వ్యవహారన్నపి శవవన్నాన్యత మంతర్నిర్వాణోనుభ నిర్వాణోను భవత్యలం. ఎవడైతే ఇష్టాన్ని అయిష్టాన్ని కూడా మరి ఇష్టపడింది ఇష్టం లేనటువంటి సంప్రాప్తి యందు శవములాగానే శాంత చిత్తుడై ఉంటాడు. ఇప్పుడు మనకి ఇష్టమైనటువంటి వస్తువు ఉన్నది, దాని ద్వారా మనం సౌకర్యంగా ఉంటుందని, సుఖపడతామని, ఇది మనకి లాభిస్తుందని దానిని స్వీకరించడం. లేదు మనకు అయిష్టమైనది సంప్రాప్తమైంది, దాని ద్వారా మనకి దుఃఖాలకి హేతువని, దానిని మన వద్ద ఉంచుకోకూడదని, దానిని అనుసరించరాదని, ఈ దానివల్ల కష్టాలు ప్రమాదాలే ఉంటాయని దానిని మరి వదిలివేయడం, అంటే ఇష్టమైన దానిని గ్రహించడం, ఇష్టం లేని దాన్ని వదిలివేయడం అనేటువంటి విషయాల యందు వాడు శవములాగానే శాంతచిత్తుడై, శవం ఉన్నది ఏం చేస్తుంది, దానికి పాడిగట్టినా, ఉన్నదాన్ని తీసుకెళ్ళి కాల్చేసినా, బూడిద చేసినా, లేదా పూలు చల్లి పూడ్చిపెట్టినా, ఏం చేసినా సరే నాకు ఇది కావాలి, ఇది అవసరం లేదు అని శవం చెప్తుందా? చెప్పదు. ఎందుకు? అసలు దానికి ఈ జగత్తుతో తన యొక్క దేహముతో సంబంధం లేదు, వెళ్ళిపోయింది. కాబట్టి అలాగే శవం ఎంత నిశ్చలంగా ఉంటుందో అంత శాంత చిత్తముతో ఇష్టమైన వస్తువునందు ఇష్టం కాని వస్తువునందు కూడా ప్రాప్తించినప్పుడు అంత శాంతంగా సమస్థితిలో ఉంటాడో అటువంటి వాడే కదా. వాడు జీవించి ఉన్నప్పటికీ కూడా, అంటే వ్యవహారం సలుపుతూ ఉన్నప్పటికీ కూడా భిన్నత్వము అనేది ఒకంతైనా కూడా తన యందు ఏమాత్రము కూడా అనుభవించడు. తనకి ఇబ్బందికరంగా ఏ ఒక్కటి కూడా అనుభవించడు అని చెబుతూ, ఇష్టము అయినటువంటిదే వానికి ప్రాప్తించినప్పటికీ ఇష్టము లేనిది సంప్రాప్తించినప్పటికీ కూడా శవంలాగానే ప్రశాంతుడై సమమైన చిత్తము కలిగిన వాడై ఉండేటువంటి వాడు వాడు వ్యవహారాలు చేస్తూ ఉన్నప్పటికీ కూడా ఎటువంటి భిన్నత్వము అనేకత్వము అనేవి ఏమీ కూడా అనుభవించనటువంటి వాడై అంతఃకరణమునందు నిర్వాణ సుఖాన్నే కదా పొందుతూ ఉంటాడు అని చెబుతూ, దేహపతన పర్యంతము కూడా, అంటే దేహము పడిపోయేటంత వరకు కూడా, శరీరం పడిపోయేటంత వరకు కూడా జగత్తునే ధరించి ఉన్నటువంటి ఈ యొక్క మనస్సు సంబంధమైనటువంటి వాసనలు అనేవి నశింపజేసుకొని ఇక జీవించి ఉండగానే ముక్తత్వాన్ని పొందినటువంటి వారి యొక్క, అంటే జీవన్ముక్తుల యొక్క అహంత్వము, అంటే నేను అనేటువంటి భావము అంతకాలం వరకు కూడా ఉండి ఆ విధంగా ప్రాణధారణ చేస్తూ ఉండేటువంటి వాడు దాని భోక్త అయినటువంటి జీవుడును ఈ రెండు కూడా ఏమై ఉన్నవి అంటే ఆ పరమపద చైతన్య రూపాలే అయ్యున్నవి. ఇంకా కూడా ఆ జీవుడు ప్రాణధారణ అంటే శరీర పతనము కాకుండా ఉన్నంత వరకు కూడా ఆ జీవుడు ప్రాణధారణ చేసి ఉన్నప్పటికీ కూడా అలా చేయకుండా ఉన్నవాడే అగుతూ ఉంటాడు. ఎందుకు అంటే వాడు చిద్రూపుడు కాబట్టి. అంటే సముద్రమునందు జలము ఆధారంగా కొనిపోయేటువంటి ఓడలు భారాన్ని వహించటం కొరకే అగునట్లుగా ఏ విధంగా సముద్రమునందు కొన్ని ఓడలు వెళ్తూ ఉంటాయి. అది ఏ విధంగా సముద్రంలో జలాన్ని ఆధారం చేసుకొని ఓడలు బరువుని ఎక్కువగా వేసుకొని ఆ జలంలో అవి ప్రయాణిస్తూ ఉంటాయి. ఎందుకు ప్రయాణిస్తూ ఉంటాయి? భారాన్ని వహించడం కోసమే అయినట్లుగా ప్రయాణం చేస్తూ ఉంటాయి. అలాగే ఈ అహంకారము, ఈ వాసనలు మొదలైనటువంటి పాశాల చేత బంధింపబడినటువంటి మనుజులకు జీవుడు, జగత్తు మొదలైనటువంటి అంటే జీవ జగత్తుల జడ ప్రవాహ రూప సత్తా కేవలము దేని కొరకు? ఓడలు బరువునేసుకొని పోయేదానికే నీళ్ళల్లో పయనించినట్లుగా ఈ జీవ జగత్తుల జడ ప్రవాహ రూప సత్తా కేవలము దుఃఖభారం కోసమే అయి ఉంటుంది కదా ఈ వాసన అనేటువంటి పాశాల చేత బంధింపబడినటువంటి మనుజులకు అని చెబుతూ, అంటే ఇప్పుడు మృతి నొందినటువంటి వారు కొందరు ఉంటారు. ఎక్కడ యుద్ధాలు చేసి యుద్ధంలో వీరస్వర్గం పొందినటువంటి వారు ఉంటారు. వారు ఆ యుద్ధాదుల యందు చనిపోయినటువంటి వారు చేత స్వర్గాదులే. వీరస్వర్గం అంటే యుద్ధములో చనిపోయినటువంటి వారికి మాత్రమే స్వర్గము అనేటువంటిది లభిస్తుంది. అలా యుద్ధాదులు యందు మృతి చెందినటువంటి వారు పొందేది స్వర్గము మొదలైనటువంటి సుఖవంతమైన భోగవంతమైనటువంటి లోకాలు పొందుతూ ఉంటారు కదా. ఆ స్వర్గాదులు జీవించి ఉండు వానిని ఆశ్రయించనట్లు, అంటే యుద్ధములో మరణించినటువంటి వానినే ఆ స్వర్గము సుఖలాలసతో ఉన్నటువంటి లోకాలు వానిని ఆశ్రయిస్తాయి వచ్చి. అంతేకాని జీవించి ఏ యుద్ధాలు లేకుండా ఉన్నటువంటి వానిని వచ్చి ఆ స్వర్గలోకాలు అనేటువంటివి ఆశ్రయించవు. అలాగే అజ్ఞానము యొక్క అనుభవము, అజ్ఞానము అంటే జడత్వము, అటువంటి దాని యొక్క అనుభవము అనేటువంటి అపరాధము చేత మోక్ష సత్తా అజ్ఞానులను ఆశ్రయిస్తుందా? ఆశ్రయించదు. యుద్ధంలో చనిపోయిన వారికే స్వర్గాది లోకాలు ప్రాప్తమవుతాయి. ఊరికే కూర్చొని బతికున్న వాడికి స్వర్గాది లోకాలు ప్రాప్తం కావు. అలాగే ఇక్కడ అజ్ఞానముతో జడత్వముతో ఉన్నటువంటి అనుభవాలు యొక్క చేసేటువంటి తప్పులు, అపరాధాలు వీటితో ఉన్నటువంటి వానికి మోక్ష సత్తా, ఆ సత్తా సమర్థత ఉన్నటువంటి మోక్షము అజ్ఞానులను ఆశ్రయిస్తుందా? ఆశ్రయించదు. ఏ ఏ పదార్థాల యొక్క సంకల్పము చేత సిద్ధిస్తూ ఉన్నదో, అంటే ఏ ఏ పదార్థము సంకల్పము చేత సిద్ధిస్తూ ఉన్నదో, దృఢమైనటువంటి సంకల్పము చేత ఒక్కొక్క పదార్థాన్ని సిద్ధింపజేసుకుంటాడు. అంటే ఏ విధంగా ఉన్న పలంగా మంత్రం వేసి ముందుకొచ్చేలాగా కాదు, ఏ విధంగా వానికి సంకల్పం కలిగిందా దాని సంబంధమైనటువంటి క్రియ చేస్తాడు. వాడు బలీయంగా కోరుకున్నాడా ఆ వస్తువును సంప్రాప్తింపజేసుకునేదాకా కూడా వాడు ఆ కార్యాన్ని కొనసాగిస్తూ సిద్ధింపజేసుకుంటాడు. ఇది ఏ ఏ పదార్థము సంకల్పము చేత సిద్ధిస్తూ ఉన్నదో ఆయా పదార్థము మళ్ళీ కూడా సంకల్పము చేతనే నాశనాన్ని పొందుతూ ఉన్నది కదా. అంటే ఏ విధంగా ఏ యొక్క వస్తువు కోసం వాడు అంత కార్యాన్ని ఎంత బీభత్సాన్నైనా సరే సృష్టించి వాని కోరిక మేరకు ఆ వస్తువును సంప్రాప్తింపజేసుకుంటాడు. మళ్ళీ కూడా వాడి నాశము దేనిపై బలీయంగా కోరిక ఉండి సాధించుకున్నాడో ఆ వస్తువు ద్వారానే వాడి యొక్క నాశము అనేటువంటిది సంభవిస్తుంది. అంటే దానిపై మిక్కిలి మొక్కు ఉంటుంది, జ్ఞానంతో ఉండడు. ఆ యొక్క దానిని ఆ మిగుల విలువైనది అన్నప్పుడు దానిని సంరక్షించుకుంటూ సంరక్షించుకునేటువంటి విధానంలో అయినా సరే తన యొక్క దేహపతనము అనేటువంటిది జరుగుతుంది. ప్రమాదవశాత్తు కానీ, చోరుల ద్వారా కానీ, లేదా మరి క్రూర మృగాల ద్వారా కానీ, ఇంటి వారితో అయినా సరే ఆస్తులు ఉన్నటువంటి వారిని, తల్లిని తండ్రిని కూడా ఈ రోజుల్లో విలువైనటువంటి తల్లిదండ్రులను కూడా అల్పమైన ఆస్తుల కోసం, ధనం కోసం చంపివేసేటువంటి స్థితిలో, అలాగే ఎవడైతే ఏ పదార్థాన్ని ఎలా సిద్ధింపజేసుకుంటాడో కష్టపడి ఆ పదార్థాలన్నీ కూడా అదే సంకల్పము చేత నాశనాన్ని పొందుతూ ఉంటాయి. కాబట్టి ఎక్కడ సంకల్పం అనేటువంటిది పుట్టకుండా ఉంటుందో అదే సత్యమై ఉంటుంది, అదే నాశరహితమైనటువంటి మోక్ష పదం కూడా అవుతూ ఉన్నది అని చెబుతూ నాణ్యోన చాహమస్మీతి భావనా నిర్భయో భవ సత్యం యుక్తం భవత్యేత ద్విషామప్యమృతం యథా. ఓ రామచంద్ర, నేను కానీ ఇతరము కానీ లేదు అనేటువంటి ఈ భావన చేత నీవు నిర్భయుడివే అయ్యుండు, భయము లేని వాడివే అయ్యుండు. ఎందుకు? నేను నాది ఇతరము అనేటువంటి భావన లేదనుకో, నీకెటువంటి కాపుచుకోవలసినటువంటిది, మరి రక్షించుకోవలసినటువంటివి, రక్షించవలసినటువంటివి ఏ భయాలు ఉండవు. అప్పుడు నువ్వు నిర్భయత్వంతోనే ఉంటావు. మూఢుడేం చేస్తాడు? అమృతాన్ని విషమని తలంచి ఉపేక్షించినప్పటికీ కూడా ఒకవేళ మూర్ఖతతో ఉన్నాడు. ఆ మూర్ఖతతో ఎదురుగ్గా అమృతం ఉన్నది, దాన్ని విషమని తలంచాడనుకో, దాన్ని ఉపేక్ష అంటే దానిని పట్టించుకోలేదనుకో, విఘ్నుడైనటువంటి వాడు ఏం చేస్తాడు? దానిని గ్రహించుట అనేటువంటిది సరి అయినటువంటిదే కదా. ఇప్పుడు ఒక పదార్థం ఉన్నది, ఆ పదార్థం విషమని తలంచాడు, లేదా ఇది నాది కాదు అంటాడు, ఇది నాకు నచ్చినది కాదు అంటాడు. ఆ విధంగా వదిలివేసినటువంటి మూర్ఖుని దగ్గర ఉన్నటువంటి ఏ యొక్క అమృత తుల్యమైనటువంటి ఏ జ్ఞానమైతే ఉన్నదో అది విఘ్నుడైనటువంటి వాడు దానిని గ్రహించడం అనేటువంటిది సరి అయినదే కదా. అలాగనే ఈ యొక్క అనహంభావన అంటే అహంభావం లేనటువంటి స్థితి అజ్ఞాని దృష్టి ఎందైతే భయావహత్వ కారణాన్ని గ్రహించడానికి యుక్తమైనను, అంటే అహంభావము ఉన్నంతసేపు కూడా భయము, భీతి, మరి ఇటువంటి సంరక్షణ కోరుకోవడం, పారిపోవడం, పిరికితనం అనేటువంటిది అజ్ఞాని దృష్టి యందు ఈ అన్నింటికీ కారణాన్ని గ్రహించడం సరి అయినది అయినప్పటికీ కూడా జ్ఞాని దృష్టి ఎందు అయితే పరమార్థ సత్యమే అవడము చేత గ్రహించడానికి ఇది సరి అయినది అవుతూ ఉన్నది కదా అని చెబుతూ ఎలాగంటే జడం దేహాది రామ, ఇక్కడ వాస్తవంగా నేను నేను కానీ మరి ఒకడు కానీ లేడు, అంటే నా ఉపాధి కానీ మరొక ఉపాధి కానీ ఇంకొకడు కానీ లేడు అనేటువంటి ఇటువంటి భావన చేతనే నీవు భీతి లేకుండా ఉండు. మూఢుని చేత ఇది విషము అనేటువంటి చెడు బుద్ధి చేత ఉపేక్షింపబడినటువంటి అమృతం వివేకవంతుని చేత గ్రహింపడం గ్రహించడం అనేటువంటిది సరి అయినట్లుగానే ఇటువంటి అనహం భావన అంటే అహంకారము లేకుండా ఉండే భావన అజ్ఞానుల దృష్టి యందు అది భయాన్ని కలిగించేటువంటిది అయినప్పటికీ వా అయ్యి వారి చేత అది వదిలిపెట్టి వేయబడింది. అందుకనే అహంభావమే పోతూ ఉంటారు. వాస్తవానికి పరమసత్యము కాబట్టి విఘ్నుల చేత అహంభావరహితము అనేటువంటి విషయము గ్రహించడం యోగ్యమైనదే అవుతుంది విఘ్నులకు అని చెబుతూ జడం దేహాది చిత్తాంతం విచార్య సకలం వపుః లభ్యతే నాహమస్మీతి తస్మాన్నాస్మీతి సత్యత. దేహము మొదలుకుని చిత్తము వరకు కలిగిన ఈ జడమైన ఉపాధి అంతా కూడా విచారించి చూస్తే నేను అనేటువంటి దానికి స్థానం ఎక్కడన్నా లభిస్తుందా? ఎక్కడా లేదు. కాబట్టి ఈ జడమైనటువంటి దేహాదులు అన్నీ కూడా నేను కాదు అనే కదా సత్యమైనది. ఎలాగంటే శరీరము మొదలుకొని చిత్తము వరకు కూడా ఈ జడ ఉపాధి అంతా ఎందుకు? ఉపాధి అనేటువంటిది జడమా అంటే జడమే. శరీరాంతర్గతంగా ఉన్నటువంటి శుద్ధ చైతన్యం యొక్క సామీప్యము సన్నిధానము లేకపోతే ఈ శరీరము అనేది ఒకంత కూడా కదలదు. కాబట్టి శరీరము అనేది ఈ ఉపాధి అనేటువంటిది జడమే. ఈ యొక్క జడ ఉపాధిని అంతా కూడా బాగుగా విచారించి చూస్తే ఇక్కడ శరీరం మొదలుకొని ఈ యొక్క మానస మనసు బుద్ధి చిత్త అహంకారాదుల వరకు కూడా ఈ యొక్క జడప్రాయమైనటువంటి ఉపాధి మొత్తాన్ని ఎక్కడ విచారించి చూసినా నేను అనుకోదగినది ఏదైనా అందులో కనబడుతున్నదా, లభిస్తుందా? లేదు. కాబట్టి నేను ఈ దేహాదులు కాను అనేటువంటిదే కదా పరమసత్యమై ఉన్నది అని చెబుతూ శాంతాశేష విశేషాణ మహంతాంత విచారణాత్ కేవలం ముక్తతోదేతి నతు కించిద్ వినశ్యతి. అందుకే ఆత్మ విచారణ చేత, ఈ ఆత్మతత్వం యొక్క జ్ఞాన విచారణ చేత ఎవరి యొక్క చిత్తాదులు అన్నీ కూడా, అంటే మనోబుద్ధి చిత్త అహంకారాదులు అన్నీ కూడా సంపూర్ణంగా శమించిపోతాయో అణచబడిపోతాయో అటువంటి వారికి మాత్రమే నేను అనేటువంటి అహంత్వం ఉన్నది కదా, ఆ అహంత్వము కూడా నశింపజేయగలిగినటువంటి కేవలము ముక్తత్వము మోక్షతత్వము అనేటువంటిది అప్పుడు ఉదయిస్తుంది. అంటే అహంకారము మాత్రమే హద్దుగా కలిగినటువంటి ఈ చిత్తము మొదలైనటువంటి సమస్త విశేషాల యొక్క శమనమే కదా ముక్తి అని భావాన్ని స్ఫురింపజేస్తుంది. కానీ యథార్థంగా ఏమీ కూడా నశించడం లేదు. ఎందుకు? ఏదైనా ఉత్పన్నమైతే కదా నశించడానికి అని చెబుతూ, అంటే విచారణ చేత అహంకారము వరకు కలిగిన ఈ యొక్క దేహాది ఇంద్రియాలు మొత్తం తీసుకొని అంతరేంద్రియాలు అయినటువంటి మనోబుద్ధి చిత్త అహంకారం వరకు కూడా కలిగినటువంటి సమస్త దృశ్య దేహ చిత్తము మొదలైనటువంటి గొప్పగా తక్కువగా చూపబడేటువంటి విశేషణాలు అన్నీ కూడా శమించిపోతే అప్పుడు ఆ శమించిపోయినటువంటి మహనీయులకు కేవలము ఏమి ఉదయిస్తుంది? ముక్తి మాత్రమే ఉదయిస్తుంది. కానీ వాస్తవానికి ఆత్మకు ఒకంతైనా సరే ఇక్కడ నశించేటువంటిది కానీ ఉత్పన్నమయ్యేటువంటిది కానీ ఏదైనా ఉన్నదా? ఏమీ లేదు. భోగత్యాగ విచారాత్మ పౌరుషాన్మన్యన్ పౌరుషాన్మాన్యదత్ర హి ఉపయుజ్యతే ఇత్యజ్ఞాః స్వాత్మైవాసు ప్రణమ్యతాం. ఈ ముక్తి యొక్క ప్రాప్తి యందు అంటే ఈ ముక్తిని ప్రాప్తింపజేసుకునే దాని యందు ఏ విధంగా ఉండాలి? భోగత్యాగము, ఏ అనుభవయోగ్యమైనటువంటి సుఖాలు ఉన్నవో వాటిని వదిలివేయాలి. ఆత్మవిచారము, ఆత్మతత్వాన్ని గురించి జ్ఞానముతో కూడుకొని ఆత్మానుసంధానం చేస్తూ జ్ఞాన విచారము చేపట్టాలి. అంతేకాదు ఇంద్రియాదులు మానసాదులు ఇవన్నీ కూడా నిగ్రహించాలి. అంటే శమము దమము, అంతరేంద్రియ బాహ్యేంద్రియాలను కూడా నిగ్రహించాలి. ఆ నిగ్రహ రూపమైనటువంటిదే కదా పురుష ప్రయత్నము. ఆ పురుష ప్రయత్నము అను ఈ మూడు తప్ప ఏమేంటి అంటే భోగత్యాగము, ఆత్మవిచారణము, మరి ఈ ఇంద్రియ మానసాదులను నిగ్రహించే రూపమైనటువంటి పురుష ప్రయత్నము, ఈ మూడు తప్ప మరి ఏది కూడా మరి ఈ ముక్తితత్వాన్ని ప్రాప్తింపజేసుకోవడానికి ఉపయుక్తమైనటువంటిది మరి ఇంకేదీ లేదు. కాబట్టి ఓ అజ్ఞానముతో నిండినటువంటి ముముక్షువులారా, అజ్ఞానాన్ని తొలగించుకుంటే మోక్షాన్ని పొందాలని కోరిక ఉన్నది, కానీ అజ్ఞానాన్ని తొలగించుకోవాలి. కాబట్టి ఓ అగ్నులకు ముముక్షువులారా, మోక్షాన్ని చెందాలనే కోరిక ఉన్నది మీకు, ఈ విధంగానే నిశ్చయించండి. ఇలా నిశ్చయించినటువంటి వారే ఆత్మ కానటువంటి వస్తువును, అంటే అనాత్మ వస్తువు ఏదైతే ఉన్నదో అంతా కూడా వదిలివేసి సర్వవ్యాపకంగా మరి స్వశరీరంలో కూడా నిక్షిప్తమై ఉన్నటువంటి ఏ స్వాత్మస్వరూపము అయితే ఉంటుందో దానిని మాత్రమే శరణు పొందండి అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.